నెల్లూరు బారాషహీద్ దర్గా నందు మూడో రోజు కూడా లక్షల మంది జనసముద్రం పోటెత్తింది. మంగళవారం జనసంఖ్య భారీగా పెరిగిందని, ఒక మాటలో చెప్పాలంటే వేలను దాటి లక్షల సంఖ్యలో జన ప్రభంజనం కనిపించిందని దర్గా కమిటీ సభ్యులు మీడియా సమావేశంలో తెలిపారు. దర్గాను సందర్శించిన ప్రతి ఒక్కరిలో ఆనందం నింగికెగిసేగా సంబరం అంబరాన్ని దాటింది. ఆదివారం వరకు దర్గాకు, స్వర్ణాల చెరువుకు జనం భారీ సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. అనంతరం భక్తులు మొక్కులు తీర్చుకుంటూ రొట్టెలు మార్చుకున్నారు. దర్గా ప్రాంగణం భక్తులతో కలకలలాడుతుంది. ఇక్కడి విశేషాలను దర్గా కమిటీ సభ్యుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
నెల్లూరు బారాషహీద్ దర్గా దగ్గర ఆ, మూడు రోజు ఇది ఈ రోజు మూడో రోజు ఆ, లక్షల మంది వచ్చి ఇక్కడ రొట్టెల పండుగ ఘనంగా జరుపుకుంటున్నారు. స్థానికులు రియాజ్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
దర్గాకి అధిక సంఖ్యలో ప్రజలు వస్తున్నారు. వారికి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లను అందిస్తున్నారు?
భక్తులందరికీ నమస్కారం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మా, రంగారంగ వైభవంగా ఉంది. ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేశారు. అంచనాకు మించి జనం వచ్చారు. ఈ జనాన్ని కంట్రోల్ చేయడం కూడా కష్టంగానే ఉంది. పాపం అధికారులు మాత్రం నానా అవస్థలు పడుతున్నారు. ప్రతి ఒక్క అధికారి, అది పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మన కార్పొరేషన్ కావచ్చు, అన్ని ప్రతి ఒక్కరు కూడా అమ్మా, పెద్ద పెద్ద అధికారులు కూడా, ఎస్పీ గారు కావచ్చు, కమిషనర్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, స్వయంగా విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా, డిఎస్పీలు కానించి అడిషనల్ ఎస్పీ గారు కానీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అమ్మా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. నిజంగా ఎంత భక్తితో చేస్తున్నారంటే, ఎంత ప్రేమతో, ఎంత అభిమానంతో చేస్తున్నారంటే బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేశారు. కానీ జనం మాత్రం విపరీతమైన జనం. ఎప్పుడు ఇంత జనం రాలేదు.
అంటే పోయిన ఇయర్ కన్నా ఈసారి ఇంకా
ఎక్కువ ఎక్కువ డబల్ అయిపోయారు ఈరోజు. చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఉదయం నుంచి ఒక్క నిమిషం కూడా క్యూ లైన్లు ఖాళీ లేవు.
తోసుకుంటున్నారు. చిన్న చిన్న పిల్లలు, మాకు కూడా బాధ వేస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చున్నారు, వికలాంగులు కూడా వచ్చున్నారు. కానీ పాపం చాలా ఇబ్బందిగా పోతున్నారు. అయినా కూడా ఆ భగవంతుడు వాళ్ళందరినీ చల్లగా చూడాలి. ఎవరైతే ఇక్కడ రొట్టెలు పట్టుకొని వాళ్ళ కోరికలు కోరుతున్నారో భగవంతుడు తప్పనిసరిగా వాళ్ళ కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క అధికారికి కూడా నేను రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. చాలా అందరూ కలిసి చాలా కష్టపడుతున్నారమ్మా.
సార్, ఇప్పుడు ఈ వికలాంగులకి ఏమన్నా స్పెషల్ దర్శనాలు అలా ఏమన్నా?
స్పెషల్ దర్శనాలు ఇచ్చాం.
స్పెషల్ దర్శనం ఏం లేదమ్మా, వాళ్ళు వస్తే మేమే దగ్గర ఉండి డైరెక్ట్గా పంపిస్తున్నాం. ఇక్కడ
వాళ్ళకి వీల్ చైర్లు అలా ఏమన్నా ఏర్పాట్లు చేస్తారా?
ఇక్కడ ఏమైతే ఏర్పాటు చేయలేదు, వాళ్ళే వీల్ చైర్ మీద వస్తున్నారు. ఇక్కడ ఆపేసి లోపలికి పంపిస్తున్నాం,
అంటే వాళ్ళకి ఎక్కువసేపు నిలబడకుండా త్వరగా దర్శనం అయినట్టు.
పంపిస్తున్నారు, ఖచ్చితంగా పంపిస్తున్నారు. మేమే కాదు, ఇక్కడ ఉండే అధికారులు కూడా సపోర్ట్ చేస్తున్నారమ్మా. వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పడుతున్నారు. ఒక్కటి మనం ఆలోచించాల్సింది, ప్రతి సంవత్సరం కూడా ఈడ రొట్టెలు పట్టడం వదలడం జరుగుతుంది. కోరికలు తీరిన తర్వాత కదా వదులుతున్నారు. కోరిక కోసం పట్టుకుంటున్నారు, కోరికలు తీరిన తర్వాత వదులుతున్నారు. కోరిక తీరితేనే కదా ఇన్ని లక్షల మంది కోరికలు ఆ భగవంతుడు తీరుస్తున్నాడు. వాళ్ళందరూ కూడా లక్షణంగా ఉండాలి, మనం అందరం కూడా లక్షణంగా ఉండాలి, అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలమ్మా. నా కోరిక అయితే ఇదమ్మా. ఇక్కడ కష్టపడిన ప్రతి ఒక్క అధికారి కూడా, అది ఎవరైనా కావచ్చు, కమిటీ మెంబర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరం బాగుండాలి. ఆ దేవుడి దయవల్ల చల్లగా కలిసిమెలిసి అన్నదమ్ముళ్ళ మాదిరి అందరూ బాగుండాలమ్మా. నా కోరిక అయితే ఇదమ్మా.
Thank you sir. ఇప్పుడైతే మనతో దర్గా కమిటీ సభ్యులు జావేద్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే మేడం.
ఆ, ఈ ఇది మూడో రోజు ఇక్కడ ఎలా ఉన్నాయి? ఆ, ప్రజలకి సౌకర్యాలు ఏమన్నా అందిస్తున్నారా మీ కమిటీ సభ్యులు?
కమిటీ సభ్యులు అందరూ అలర్ట్గానే ఉన్నాం మేడం. పోలీస్ అధికారులు, కమిటీ సభ్యులు మరియు మన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు సూచనల మేరకు ఇక్కడ ఎవరు వచ్చినా కానీ తొందర తొందరగా క్యూ లైన్ కంప్లీట్ చేసి పంపించడం జరుగుతుంది. అంటే వికలాంగులు వచ్చినా కానీ వాళ్ళకి వసతి సహాయంగా గేట్లు ఓపెన్ చేసి ముందు వికలాంగులకు పంపించడం జరుగుతుంది. మధ్యాహ్నం అన్నదానం కూడా అతి వైభవంగా జరుపుతున్నారు. అంతా దేవుడి దేవుళ్ళ అందరూ అంతా క్షేమంగానే ఉంది మేడం.
సార్, లక్షల మంది వస్తున్నారు, వాళ్ళందరికీ భోజన
నిన్నటి కన్నా ఈ రోజు లక్షల మంది, నాకు తెలిసి కనీసం ఈ రోజే ఏడు ఎనిమిది లక్షల మంది కూడా వచ్చున్నారని నేను మా అంచనా. కనీసం తోపులాటలు కానీ అలాంటి సంఘటనలు ఏం జరగలేదు. ఇంతవరకు బారిగేట్ల ద్వారా నుంచే అందరూ ప్రజలు వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలు నిర్వహించుకొని తీర్చుకొని పోతున్నారు రొట్టెలు పట్టుకొని.
ఆ, ఇప్పుడు అన్నదానం అందరికీ ఇవ్వగలుగుతున్నారా?
అందరికీ ఏర్పాటు చేశాము. కనీసం ఈ రోజు రెండు మూడు లక్షల మందికి అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ రోజు అంతా సవ్యంగానే జరుగుతుంది మేడం.
ఓకే సార్, ఈ రెండు రోజులు కూడా ఇలాగే మీ సేవలను భక్తులకు అందజేయాలని.
ఓకే మేడం. ఈ రెండు రోజులు కూడా కమిటీ మెంబర్లు అందరం అలర్ట్ గా ఉన్నాము. అంటే పోలీసు వారి సహకారంతో వచ్చే వచ్చిన వాళ్ళందరికీ సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ రోజు కొంచెం వాటర్ ప్రాబ్లం మధ్యాహ్నం అయినందులో వాటర్ బాటిల్స్ తెప్పించి వాళ్ళకి సహాయం చేశాము. వృద్ధులు మరీ వృద్ధులు ఉన్న డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళకి స్పెషల్ గా తీసుకుని వచ్చి దర్శనాలు ఏర్పాటు చేపిస్తున్నాము. అలా అదే విధంగా వికలాంగులకి, హ్యాండిక్యాప్డ్స్, మామూలు కళ్ళు లేని వాళ్ళకి అందరినీ తీసుకొని వచ్చి సపరేట్ గా తీసుకుపోయి మన మనిషి ఒక నెంబర్ ఉండి అతను తీసుకుపోయి లోపల దర్శనం చేపించి తిరిగి వస్తున్నారు మేడం.
ఈ భక్తుల రద్దీ ఇంకా ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఇంకా రెండు రోజులు ఉండే ఆలోచనలో మాది ఉంది. దాని తర్వాత ఇంకా టౌన్ సర్కిల్లో ఉండే మన రూరల్ కానీ టౌన్ ప్రజలు కానీ ఇంకా రాలేదు. వాళ్ళు ఈ రెండు మూడు రోజుల తర్వాత వచ్చే సూచనలు ఉన్నాయి మేడం.
ఈ ఆదివారం దాకా ఇలాగే కొనసాగు.
ఆదివారం దాకా రద్దీగానే ఉండే ప్రయోజనాలు ఉన్నాయి.
ఓకే సార్, మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you madam. ఇది మా అమూల్యమైన కాదు, మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అలాగే మన శంషుద్దీన్ బాయ్ గారు, సాబీర్ ఖాన్ గారు, షమీ బాయ్ గారు, వారు అందరూ కలిసి కట్టుగా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా చేయాలా అని సూచనల మేరకు, వాళ్ళ సూచనల మేరకే ఈ విధంగా జర జరుగుతుంది మేడం.
ఓకే.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.